శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల వారు తిరుక్కోట్టియూరు నంబి వద్ద సేవించినవి ఏమిటి? రజస్తమో గుణాలు విజృంభించిన వాళ్ళు మంచి చెడులను నిర్ణయించలేరు. సంయమం, వివేకం లాంటివి లోపించి క్రుద్ధోహన్యాత్ గురూనపి అన్నట్లుగా పూజ్యులైన గురువులను కూడా హింసిస్తారు. గతం కంటే అపార అపాయకరమైన మరొక సన్నివేశం రామానుజులకు ఎదురైంది. వారు సంయమీంద్రులైన సన్యాసులు కనుక తిరుప్పావై ప్రబంధాన్ని అనుసంధానం చేసుకుంటూ తమ తురీయాశ్రమం నియమము ప్రకారం ఏడుగురి భక్తుల భవనాలలో భిక్షను గ్రహించి దానిని పద్ధతి ప్రకారం ప్రసాదంగా మార్చి స్వీకరిస్తుండేవారు. ఒకనాడు రామానుజులపై కరుడుగట్టిన కసిగల అర్చకుడు తానుగా ఏమీ చేయకుండా విషం కలిపిన భిక్షమివ్వమని తన భార్యను ప్రేరేపించాడు. ఆమె సహజంగానే భక్తురాలు. సత్వగుణం కలిగి రామానుజుల వైభవం చక్కగా గుర్తించిన ఇల్లాలు. విషం బాగా కలిపి ఇమ్మని భర్త భయపెట్టి శాసించాడు. రామానుజులకు విషం కలిపిన అలాంటి భిక్షను అప్రసన్న ముద్రతో సమర్పిస్తూ ఏనాడూ పాదాలు తాకని ఆ తల్లి రామానుజుల పాదాలు స్పృశిస్తూ దండం పెట్టింది. ఆమె కన్నీటితో రామానుజుల పాదాలను కడిగింది. ఆ విషపూరితమైన పదార్థం ఆమె సమర్పించేదాకా వెనుక ఉండి భర్త చూస్తూనే ఉన్నాడు. కావేరీ తీరంలో ఆ ప్రసాదాన్ని రామానుజులు గట్టుపై ఉంచి ఆలోచనలో పడ్డారు. ఇంతలో వెనుక నుంచి కాకి, శునకం లాంటివి ఆ పదార్థాన్ని తిన్నాయి. వెంటనే తమ అసువులను కోల్పోయాయి. తాను ఆలయంలో చేసే సంస్కారాల వల్ల విశృంఖలంగా ప్రవర్తించే కొందరు సేవకులలో రగిలే వ్యతిరేకాగ్ని ఇలా విజృంభిస్తోందని తెలిసింది. ఎవ్వరినీ విశ్వసించలేని స్థితి అది. శ్రీ రామానుజులు భిక్ష చేయటం, ప్రసాద గ్రహణాన్ని మానివేశారు.
లీలా విభూతిలో ప్రకృతి సంసర్గం వల్ల ఇలాంటివి వ్యక్తులలో చోటు చేసుకోవటం ఆశ్చర్యం కాదనుకున్నారు వారు. ఎందుకంటే అందరిలోనూ రజోగుణం తమోగుణం ఉంటుంది కాబట్టి. ఇలాంటి చికాకులతో మనస్సుకి అశాంతి కలిగి శ్రీరంగం వదిలి సమీపంలో ఉన్న తిరువెళ్ళరై దివ్యదేశానికి వేంచేశారు. కొన్ని రోజులు అలా ఉన్నారు శ్రీరామానుజులు. శ్రీరామానుజులు ప్రసాద స్వీకారము మానివేసిన విషయం నెలలోపే శ్రీ గోష్ఠీపూర్ణులకు తెలిసింది. తమ శిష్యులైన శ్రీరామానుజుల స్థితికి పరిష్కారం సాధించాలని పరమదయతో గోష్ఠీపూర్ణం నుండి శ్రీరంగానికి వేంచేశారు. ఆచార్యులు ఆగమనాన్ని విని స్వాగతించటానికి కావేరీ తీరానికి కొద్దిమంది శిష్యులతో వెళ్ళారు శ్రీరామానుజులు. అది మండు వేసవి కాలము, మిట్ట మధ్యాహ్నపు సమయము. ఇసుక మైదానంలో పాదుకలతో కనిపించిన ఆచార్యులైన గోష్ఠీపూర్ణులకు శ్రీరామానుజులు సాష్టాంగ నమస్కారం చేశారు. ఇసుక మండిపోతోంది. చాలాసేపైనా వారు రామానుజులను లెమ్మని చెప్పలేదు. ఆచార్యుల ఆజ్ఞకు పరతంత్రులైన ఆనాటి వినయ విధేయతలు కలిగిన శిష్యులు లెమ్మని గురువు ఆదేశించే వరకు లేచేవారు కాదు. అందుకే రామానుజులు గోష్ఠీపూర్ణులైన గురువుగారు లెమ్మని చెప్పే వరకు ఆ కాలే ఇసుకలో అలాగే సాష్టాంగ దండ ప్రణామంతో ఉండి.
ఇంత ఎండలో వేసవికాలం మిట్ట మధ్యాహ్నం సాష్టాంగ నమస్కారం చేసిన రామానుజులను లేవమని గురువుగారు ఎందుకు ఎదురు చూస్తూ ఉండిపోయారు చెప్పకుండా? ఈ ఈ విషయం తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పై ప్రశ్నకు సమాధానం: భగవద్రామానుజులు వారు తిరుక్కోటియూర్ నంబి వద్ద తిరుమంత్రార్థం చరమశ్లోక వివరణ సేవించినారు. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల రాణి, రామానుజదాసి.